మిద్దె తోటల సాగుతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. కాస్త ఓపిక, కాస్త శ్రమను జోడిస్తే చాలు, ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటోంది. కొద్దిపాటి స్థలం ఉన్నా సరే వారానికి సరిపడా కూరగాయలను ఇంటి పట్టునే పండించుకోవచ్చు. అందుకే ప్రతి వారం మిద్దె తోటల సాగులో పాటించాల్సిన మెలకువలపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ వారం మిద్దె తోటలో నిలువ పందిర్లను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే ద్రవరూప ఎరువును ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ఎరువును మొక్కలకు ఎలా అందించాలో వివరించేందుకు సిద్ధంగా ఉన్నారు మన మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారు. మిద్దె తోటల సాగులో నిలువ పందిర్ల వల్ల కలిగే లాభాలేంటి, వీటిని ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి, ఏ విధంగా పందిర్లను నిర్మించుకోవాలి, కావాల్సిన మెటీరియల్ ఏమిటి, ఇప్పుడు చూద్దాం.
నమస్తే అండి. మిద్దె తోట రైతులకు, పెరటి తోట రైతులకు స్వాగతం. గత 47 వారాలుగా వారం వారం మన మిద్దె తోట నిర్మాణము, నిర్వహణ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అనేక స్థూల అంశాలు, సూక్ష్మ అంశాల గురించి కూడా మనం వారం వారం మాట్లాడుకుంటూ తెలుసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం మరికొన్ని విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. మరొక నెల రోజులు గడిస్తే నిజానికి వానాకాలం ప్రారంభం అవుతుంది. కొత్తగా మిద్దె తోటలు కట్టుకోవాలనుకునేవారు ఈ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. మిద్దె తోటలు ఎట్లా కట్టుకోవాలో మనం అనేక అంశాలు పాత ఎపిసోడ్లలో మనం చాలా చెప్పుకుంటూ వచ్చినాం. ఈరోజు మరింత వివరంగా నిలువు పందిరి గురించి మాట్లాడుకుందాం. మనకు తెలుసు, పందిళ్ళు అంటే ఇట్లా అడ్డంగా వేస్తాం. కింద నాలుగు వైపులా నాలుగు పోల్స్ పాతి అడ్డము పొడుగు మళ్ళీ మనం కర్రలు వేసి పందిరి వేస్తాం. హరిజాంటలుగా వేస్తాం పందిరి అంటే మనకు తెలిసిన పందిరి ఆ విధంగా. మిద్దె తోటల్లో మనం అట్లా హరిజాంటలుగా పందిరి వేసినట్టయితే పందిరి కింద నీడ ఏర్పడి వేరే మొక్కలు కావు. పందిరి ఎంత విస్తీర్ణంలో ఉంటుందో అంత విస్తీర్ణంలో టెర్రస్ కూడా మనకు అంతగా ఉపయోగంలో లేకుండా పోతుంది.
అందుకని మనం మిద్దె తోటల్లో పందిరిని, ఆ అడ్డం పందిరిని ఇలాగ హరిజాంటల్గా కాకుండా మనం నిలువు పందిరి వేసుకోవడం మంచిది. నిలువు పందిరి ఎక్కడ వేసుకోవాలి టెర్రస్ మీద అంటే, మన టెర్రస్కు నాలుగు వైపులా రక్షణ గోడ ఉంటుంది కదా, పారాపిట్ వాల్ అంటారు కదా, 3 ఫీట్ల ఎత్తుతోటి నాలుగు వైపులా రక్షణ గోడ పెట్టి ఉంచుతారు కదా, ఆ గోడను సపోర్టుగా చేసుకొని మనం నిలువు పందిరి నిర్మించుకోవచ్చు. నాలుగు వైపులా 10 ఫీట్ల ఎత్తు దాకా మనం నిలువు పందిరిని నిర్మించుకోగలిగితే మన టెర్రస్ ఎంత విస్తీర్ణంలో ఉందో అంతకు మూడింతల స్థలం మనకు ఒక విధంగా పరోక్షంగా అందుబాటులోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నిలువు పందిరికి మనం అన్ని రకాల తీగ జాతులను నిలువు పందిరికి పాకించుకొని మనం పంటలు పండించుకోవచ్చు. మనందరికీ తెలుసు, కూరగాయ మొక్కల్లో నిలువు పందిరికి అంటే పందిరికి పాకే క్రీపర్స్ తీగ జాతులే సగం ఉంటాయి. బీర, సోర, కాకర, పొట్ల, దొండ, చిక్కుడు, గుమ్మడి, బూడిద గుమ్మడి, అలసంద. సో ఇట్లాగా మనం కాకర చెప్పుకుంటూ పోతే కూరగాయ జాతుల్లో సగం రకాలు తీగ జాతులు ఉంటాయి. అంచేత మనం టెర్రస్ మీద పారాపెట్ వాల్ చుట్టూ నిలువు పందిరి కట్టుకున్నట్టయితే ఆ నిలువు పందిరి కింద చుట్టూరా టెర్రస్ మీద ఒక మడుల వరుసను కూడా మనం ప్రత్యేకంగా కట్టుకున్నట్టయితే ఆ మడుల్లో తీగ జాతుల్ని విత్తనాలు నాటుకుని వాటిని ఆ నిలువు పందిరికి అటువైపు ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు నిలువు పందిరి కట్టుకునే విషయంలో మనం ఐరన్ పోల్స్ను వాడుకోవచ్చు, జిఐ పైపులను వాడుకోవచ్చు, పోల్స్ను వాడుకోవచ్చు. ఇట్లాగే ఏమన్నా మనకు పనికిరాని కర్రలు, కొంచెం పొడవైన కర్రలు ఉంటే కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పోల్కు, ఈ కర్ర పోల్కు సపోర్ట్ ఏం తీసుకున్నానంటే ఇట్లా వైర్లతో ఇక్కడ నాకు అనుకూలంగా ఇవి ఉన్నాయి కనుక నేను కట్టాను. ఇట్లా సౌకర్యం లేని వాళ్ళు ఏం చేయాలంటే ఈ గోడకే హోల్స్ చేసుకుని డ్రిల్ మిషన్తో హోల్స్ చేసుకుని ఈ కర్రకు కూడా లేదా ఐరన్ హ్యాంగ్లర్కు హోల్స్ చేసుకుని ఈ గోడకే బిగించుకోవాలన్నమాట. ఈ గోడకు కూడా రెండు హోల్స్ వేసి నట్ బోల్ట్ ఫిట్టింగ్ కానీ స్క్రూ ఫిట్టింగ్ కానీ చేసుకోవాలి. ఒక్కటి చేసుకుంటే పడిపోతుంది అటు ఇటు. ఈ పోల్ను మనం కింద టెర్రస్ మీద నిలబెట్టి సపోర్ట్ ఉంటుంది, నిలబెట్టాలి ఎప్పుడు కూడా. నిలబెట్టి ఈ గోడకు కనుక మనం, ఇది పారాపిట్ వాల్ గోడ కనుక దీనికి మనము రెండు హోల్స్ వేసుకుని పెద్ద స్క్రూలు బాగా కర్ర పెగ్గులు ఈ హోల్స్లో కొట్టుకుని వాటి మీద మనం స్క్రూలు పోల్ పెట్టి స్క్రూలు ఎక్కించుకున్నట్టయితే చాలా బందోబస్తుగా ఉంటుంది. సో అవి పడిపోకుండా, గాలివానలకు కూడా పడిపోకుండా ఉంటాయి. ఇట్లా ప్రతి 10-15 ఫీట్లకు ఒక పోల్ను మనం బిగించుకున్న తర్వాత ఇట్లా అడ్డం మళ్ళీ ఈ పోల్స్ కన్నిటికి ఇట్లా ఫీటు దూరానికి ఒకటి చొప్పున చూడండి మీరు ఇప్పుడు ఇట్లా ఫీటు దూరానికి ఒకటి చొప్పున ఈ జిఐ వైర్లను కూడా మనం అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసి కట్టుకోవాలన్నమాట. ఇవి జిఐ వైర్లు తుప్పుపట్టాయి, అవి కూడా తెచ్చి పెట్టుకున్నట్టయితే తిరిగి మళ్ళీ మనం నిలువుగా ఈ కొబ్బరి నులకను కూడా ఇట్లా వేసుకున్నట్టయితే ఈ తీగ జాతులన్నీ కూడా పాకడానికి సపోర్ట్గా ఇవి. ఎందుకంటే ఇలా కట్టుకోవడం ఎందుకంటే ఆ క్రీపర్స్ ఇలా గ్రిప్పు, వాటి క్రీపర్స్ గ్రిప్ ఉండాలి కనుక ఇట్లా పట్టుకోవడానికి ఇట్లాంటి కట్టుకోవచ్చు. నాకు లిమిటేషన్ వల్ల ఈ కర్రలు హైట్ తక్కువ ఉన్న కర్రలు అవటం వల్ల నాకు ఇదే హైట్ వచ్చింది. కానీ మనం 10 ఫీట్ల హైట్ వరకు కూడా మనం ఈ పందిరి కట్టుకోవచ్చు. కూరగాయలు కోసుకోవడానికి ఏదైనా మనం స్టూల్ వేసుకొని కూరగాయలు కోసుకోవచ్చు, కానీ వీలైనంత హైటు పందిరి వేసుకోవడం మంచిది. ఇక్కడ మటుకు నాకు అంత అవకాశం లేకపోవడం వల్ల ఉన్న కర్రలతోటే నేను ఈ హైట్లో కట్టుకున్నాను. గాలి దుమారాలు తోట మీదకి రాకుండా కూడా ఇట్లాంటి పందిళ్ళు కొంచెం రక్షణగా ఉంటాయి.
పండ్ల మొక్కలు బహువార్షిక మొక్కలు. వీటిని ఒక్కసారి నాటితే కొన్నేళ్ల పాటు పండ్ల దిగుబడిని ఇస్తాయి. అయితే మిద్దె తోటలో వీటిని సాగు చేసేటప్పుడు జాగ్రత్త చాలా అవసరం. సరైన సమయంలో మొక్కకు కావాల్సినంత ఎరువు లభించకపోతే దిగుబడి తగ్గిపోయే ప్రమాదం ఉంది. అందుకే మిద్దె తోట సాగుదారులు ద్రవరూప ఎరువులను పండ్ల మొక్కలకు అందించాలంటున్నారు రఘోత్తమరెడ్డి గారు. మరి ద్రవరూప ఎరువులను ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాటిని మొక్కలకు ఎప్పుడు అందించాలి, పాటించాల్సిన మెలకువలేంటో ఆయన మాటల్లోనే విందాం.
మిద్దె తోటల్లోనైనా, పెరటి తోటల్లోనైనా లేదా వ్యవసాయదారులకైనా, రైతులకైనా సరే ఎరువుల అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎరువులు ఉన్నా కూడా వేయలేని పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. మిద్దె తోటల్లోనైతే కొన్నిసార్లు మనం ఎరువు ఉన్నా కూడా వేయలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే మిద్దె తోటల్లో మనం పెద్ద పెద్ద సిమెంట్ కుండీలు లేదా మాడులు లేదా ఇలాంటి రింగ్స్ కానీ ఫైబర్ టబ్స్ కానీ మనం వాడుకుంటున్నాం ఇప్పుడు. అయితే మొదట్లో terrace garden ఎలా కట్టుకోవాలో 9 ఏళ్ల క్రితం నాకు తెలియని రోజుల్లో నా అంతటా నేను ఆలోచించుకొని ఇట్లాంటి సిమెంట్ కుండీలను పండ్ల మొక్కలకు నేను వాడాను. నిజానికి పండ్ల మొక్క బహువార్షిక మొక్క, అంటే ఒకసారి నాటితే కొన్ని ఏండ్ల తరబడి మనకు అది కాపు కాస్తుంది. దీనికి నిజానికి మనం పెద్ద మడి కట్టుకోవాలి. కనీసం 4 ఫీట్ల పొడవు వెడల్పు, ఒక 3 ఫీట్ల లోతైనా ఉండాలి ఒక పండ్ల మొక్క పెంచాలి అంటే టెర్రస్ మీద. అయితే నాకు అప్పుడు తెలియక 2 ఫీట్ల లోతు, 2 ఫీట్ల పొడవు వెడల్పు ఉన్న కుండీని, సిమెంట్ కుండీని నేను పండ్ల మొక్కలకు వాడాను. దాదాపు ఇందులో ఒక 9 కుండీలు పండ్ల మొక్కలకు వాడాను నేను. అయితే పర్వాలేదు, క్రాప్ తక్కువ వస్తుంది, మొక్క తక్కువ ఎత్తు పెరుగుతుంది, క్రాప్ తక్కువ వస్తుంది. ఇప్పుడు వీటిని ఏం చేయలేం. ఆ తర్వాత పండ్ల మొక్కలన్నీ కూడా నేను పెద్ద మడుల్లో పెడుతూ ఉన్నాను. ఇప్పుడు వీటికి పరిష్కారం ఏమిటి అని అనుకున్నప్పుడు, ఎందుకంటే ఈ వేర్లు దీని నిండా దట్టంగా వచ్చేసినాయి. ఎరువు ఏదన్నా ఘన రూపంలో ఉన్న పశువుల ఎరువు వేద్దామంటే వేయకుండా ఉంది పరిస్థితి. ఏం చేయటం, వీటికి ద్రవ రూపంలో ఉండే ఎరువులు అందించాలి అంటే మనకు కెమికల్ ఫెర్టిలైజర్ దొరుకుతుంది. దాన్ని కాస్త నీళ్ళలో కలుపుకొని కూడా మనం ఈ మొక్కలకు పోయొచ్చు. కానీ అంతకంటే కూడా మనం ఇంట్లోనే ద్రవరూప ఎరువులను తయారు చేసుకుని వాడుకోవడం మంచిది. క్రాంతి కిరణ్ అనే మిత్రుడు ద్రవరూప ఎరువులను ఎట్లా తయారు చేసుకోవాలో ఇక్కడికి స్వయంగా ఆయనే వచ్చి ఆవు పేడ, ఆవు మూత్రము ఆయనే స్వయంగా వాళ్ళ ఫామ్ నుంచి తీసుకొచ్చి ఎట్లా తయారు చేయాలో చెప్పిండు నాకు. నేను గత 8.5 ఏండ్లలో నేను ఎప్పుడు కూడా ద్రవరూప ఎరువులు నేను వాడలేదు. పశువుల ఎరువునే ఏడాదికి ఒకసారి వేసేవారు. అయితే ఈ కుండీల్లో ఉన్న మొక్కలకు ఎరువులు సరిగా అందటం లేదని, కాపు సరిగా ఎక్కువ రావటం లేదని మొట్టమొదటిసారిగా నేను ద్రవరూప ఎరువును తయారు చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. 100 లీటర్లు లేదా 200 లీటర్లు డ్రమ్ము ఒకటి ఫైబర్ డ్రమ్ తీసుకుని దాని నిండా నీళ్లు పోసుకొని ఒక 100 లీటర్ల ప్రమాణానికి, 100 లీటర్ల నీటి ప్రమాణానికి ద్రవ రూప ఎరువు ఎట్లా తయారు చేసుకోవాలి అంటే 100 లీటర్ల నీరు, 1 కేజీ బెల్లం, 1 కేజీ శనగపిండి. ఈ క్యాన్లో ఉన్నది ఆవు పేడ మూత్రం మిశ్రమం. ఈ 100 లీటర్ల ఈ డ్రమ్ములో ఉన్నాయి 100 లీటర్ల నీళ్లు. 100 లీటర్ల నీళ్ళకి ఈ ఆవు పేడ మూత్రం మిశ్రమాన్ని కూడా ఓ 2 లీటర్లు పోసుకుంటే సరిపోతుంది. 100 లీటర్ల నీళ్లకు 2 లీటర్ల ఆవు పేడ మూత్రం యొక్క మిశ్రమం ఇది. ఇది ఈ నీళ్ళలో మనం ఈ మిశ్రమాన్ని కలుపుకున్నాం. అదేవిధంగా కేజీ బెల్లం ముక్కలు చేసి బెల్లాన్ని కలిపినాం. అదేవిధంగా శనగపిండిని కూడా కేజీ శనగపిండిని కూడా కలిపినాం. ఒక పిడికెడు పుట్టమన్నును కూడా వేసినాం. ఇది వాళ్ళకి నాలుగో రోజు. ఈరోజు సాయంత్రం ఇక ఈ ద్రవాన్ని తీసుకుని మనం మొక్కలకు వాడుకోవచ్చు. అయితే దీన్ని మనం కలిపిన రోజు మొదటి రోజు నుంచి ప్రతిరోజు రోజు పొద్దున సాయంత్రం ఇట్లా క్లాక్ వైజ్గా ఓ 30-40 చుట్లు తిప్పాలి అని అంటారు, బాగా కలుస్తుందని. అందువల్ల ఇట్లాంటిది ఇది పనికిరాని బ్రష్, మీరు ఏదైనా తెడ్డులాగా కాస్త కింద ఒక కర్రలాగా ఉన్నా కూడా కలపడానికి బాగా తిరుగుతుందని ఇలాంటిది కింద ఉంటే ఏదన్నా ఉంటే తిరుగుతుంది బాగా. ఊరికే కర్ర పెట్టి తిప్పితే తిరగదు, కింద ఏదో వాటర్ని ఇట్లా తెడ్డులాగా ఉండాలి. నేను దీన్ని వాడుతున్నాను, ఏదైనా వాడచ్చు, అనుకూలంగా ఉండే తెడ్డులాగా ఉంటే సరిపోయి. సో దీన్ని మీరు ఈ డ్రమ్ములో అడుగున పెట్టాలి, అడుగు దాకా పోయి. సో ఇట్లా క్లాక్ వైజ్గా, అంటే గడియారం ముళ్ళు తిరిగితే ఎట్లాగా తిరుగుతుందో క్లాక్ వైజ్గా, ఇలా తిప్పకూడదు, ఉల్టా తిప్పకూడదట, క్లాక్ వైజ్గా తిప్పి సో మీరు దీన్ని ఒక 20-30 చుట్లు కనుక తిప్పినట్టయితే బాగా కలుస్తుంది. ఇట్లా రోజు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వరుసగా 3 రోజులు కనుక తిప్పి నాలుగో రోజు నుంచి ఇది బాగా పులిసి పుల్లటి వాసన వస్తూ ఉంటుంది, కొంచెం వెగటుగా పుల్లగా వాసన వస్తుంది. నాలుగో రోజు నుంచి మొక్కలకు ఇది వాడుకోవచ్చు, అన్ని మొక్కలకు ఎరువుగా వాడచ్చు. ఇది ద్రవ రూప ఎరువు. ఇందులో వాడే మిశ్రమాల పాళ్ళను కూడా, మిశ్రమాలను అంటే పదార్థాలను కూడా మీరు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, పెద్ద ప్రమాదం ఏం లేదు. ఎరువుకు సంబంధించిన సాధారణ అవగాహన ఉంటే చాలు, మనం తినే పదార్థాలే అన్నీ ఎరువు అవుతాయి. దాన్ని మనం ఎరువుగా వాడితే అవే మళ్ళీ రకరకాల ఉత్పత్తులుగా మనకు అందుతాయి. సో ఇట్లా క్లాక్ వైజ్గా తిప్పితే బాగా చూడండి ఇప్పుడు బాగా తిరుగుతుంది. సో అట్లా బాగా వాసన వస్తుంది, పుల్లగా కుడిదిలాగా వాసన వస్తుంది, అంటే ఎరువు అయినట్టు. ఇవాళకి నాలుగో రోజు. ఈరోజు సాయంత్రం అన్ని మొక్కలకి ఎరువు తీసి పోస్తాను. మనం ప్రతి 15-20 రోజులకు ఒకసారి ఇలా ఓపికగా సో ఇట్లాంటి ద్రవరూప ఎరువు కనుక చేసుకున్నట్టయితే మొక్కలు కూడా బాగా ఆరోగ్యంగా పెరిగి మంచి ఉత్పత్తుల్ని కూడా మనకి ఇస్తాయి. దీని మీద ఒక మూత గుడిలాగా తిప్పిన తర్వాత ఒక మూత గుడి ఇట్లా పెట్టుకోండి. డ్రమ్ము అవసరాల మేరకి పెద్ద డ్రమ్ము తెచ్చుకోవచ్చు, పెద్దది కూడా సరిపోకపోతే ఇంకొక పెద్దది పెట్టుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి చిన్న డ్రమ్ము తెచ్చినా ఇది 100 లీటర్ల డ్రమ్. ఆ విధంగా మనం చాలా చవకగా ద్రవరూప ఎరువుల్ని తయారు చేసుకుని మొక్కలకు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కుండీలన్నీ పళ్ళ మొక్కలకు వాడాను. ఎరువు వేయడానికి ఇబ్బంది అయ్యి, అంటే ఇందులో మట్టి తీయలేక, తీస్తే వేర్లు ఉన్నాయన్నీ తీయలేక ఇట్లా చుట్టూ ఒక ఇటుక గోడ కూడా అదనంగా పెంచినాం. కానీ దానికంటే పరిష్కారం మనం ఎరువు వేయడానికి ఈ ద్రవరూప ఎరువులు మనం ఇప్పుడు ఇందులో పోసుకోవచ్చు. కొంచెం ఘనరూప ఎరువును కూడా ఏడాదికి ఒకసారి ఒక దోసెడు 2 దోసెలు కూడా కాస్త పై మట్టి తీసి మనం ఘనరూప ఎరువు వేసుకుని ఇప్పుడు ఇందాక చూపించిన ద్రవరూప ఎరువును కూడా మనం ప్రతి నెల రోజులకు ఒకసారి, అంటే ఇప్పుడు ఈ పళ్ళ మొక్కలు ఆకు రాలుతున్నప్పుడు, క్రాప్ అయిపోయిన తర్వాత కానీ, పూతకు వస్తున్నప్పుడు, ఇగురు వస్తున్నప్పుడు, పూత వస్తున్నప్పుడు, కాత కాస్తున్నప్పుడు ఇట్లా దశల వారీగా మనం మొక్కలకు కనుక ఎరువు ఈ ద్రవరూప ఎరువుని ఇచ్చినట్టయితే మనకు మంచి ఉత్పత్తులు వస్తాయి. ఇది 6-7 సంవత్సరాల నిమ్మ మొక్క అండి ఇది. కానీ కుండీ చిన్నదైపోయింది. ఈ ఎరువు వేయడానికి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే దీని నిండా దట్టంగా వేర్లు కూడా, కుండీ నిండా వేర్లు ఉన్నాయి. మనం పశువుల ఎరువు వేయడానికి ప్లేస్ లేదు ఇప్పుడు ఈ కుండీలో. ఇది సమస్య దీంతో. దీనికి పరిష్కారం ఈ ద్రవరూప ఎరువులను తయారు చేసుకొని ఇవ్వటం దీనికి పరిష్కారం. మనం ఏడాదికోసారి 2 దోసిళ్ళ పశువుల ఎరువు కాస్త వేసుకుని మట్టిలో కలిపి ప్రతి నెల 2 నెలలకు ఒకసారి అయినా సరే మనం ఈ ద్రవరూప ఎరువును మనం ఇట్లా తయారు చేసుకొని సో మనం పోసుకున్నట్టయితే మొక్కలకు అన్ని రకాల స్థూల సూక్ష్మ పోషకాలన్నీ అందుతాయి. సో ఇట్లా మనము అన్ని కుండీలలో ఉన్న వాటికి, మడుళ్ళల్లో ఉన్న వాటికి, ఇలాంటి చిన్న వాటికి కూడా అన్నిటికి కూడా మనం ఘనరూప ఎరువులతో పాటు ఏడాదికోసారి ఘనరూప ఎరువులు వేస్తాం కదా, ప్రతి ఏడాదికోసారి, నెలకోసారి మనం ఈ ద్రవరూప ఎరువును తయారు చేసుకొని మొక్కలకు పోసుకోవచ్చు. ఇదే ద్రవరూప ఎరువును ఇంకా డైల్యూట్ చేసుకుని, అంటే కొంచెం వాటర్ ఎక్కువ కలుపుకుని స్ప్రేయర్లో పోసుకుని మనం పైన కూడా మొక్కల మీద కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అట్లా కూడా నెలకోసారి కూడా మనం పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇటు కూడా పోసుకోవచ్చు. సో అందువల్ల ఇట్లాంటి ఎరువును తయారు చేసుకోవాలి. మనం ఈరోజు రెండు ప్రధాన విషయాల గురించి మాట్లాడుకున్నాం. టెర్రస్ గార్డెన్లలో నిలువు పందిరి గురించి, అదేవిధంగా టెర్రస్ గార్డెన్లలో మనం ద్రవరూప ఎరువు తయారు చేసుకొని వాడుకోవడం గురించి, ఈ రెండు సబ్జెక్టుల గురించి ఈ వారం తెలుసుకున్నాం. వచ్చే వారం మనం మరికొన్ని విషయాలతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం.
ఇదే ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమం.